ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మానవ జాతిలో మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, భారతీయ జాతిలో అత్యున్నతమైనటువంటి మానవుడుగా ఆదర్శవంతంగా జీవించి మరణించి కోట్ల మంది హృదయాలలో జీవించి ఉన్న జననాయక్ కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్నను ప్రభుత్వం ఇవ్వబోతుండడం ప్రజలందరికీ ఆనందదాయకం. కర్పూరి ఠాకూర్ గారు జననాయక్ అని ప్రజల చేత పిలువబడేటటువంటి దానికి కారణం వారి సన్నిహిత సంబంధాలే. ఈ మాట నేను చెప్తున్నటువంటిది కాదు. భారతదేశంలో ఐఏఎస్ ఆఫీసర్గా, ఆ తరువాత కాలంలో అంటే పదవీ విరమణ తరువాత భారతదేశ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి యశ్వంత్ సిన్హా గారు ఆనాడు కర్పూరి ఠాకూర్ గారి దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ. ఆయన ఇలా అంటారు, సామాన్యులతో సామాన్యుడిగా ఉండే జీవితం ఆయనది. ఆయన్ని కలవడానికి ప్రజలు వారింటికి ఎప్పుడూ వస్తూనే ఉండేవాళ్ళు. పోలీసుల కాపలా, పర్సనల్ సెక్రటరీల ప్రమేయం అస్సలు ఉండేది కాదు. రాత్రులు కూడా ఆయన కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఆయన ఇంట్లోనే పండుకొని తిని, ఒక్కో సందర్భంలో ఆయన పడుకునే గదిలోనే మంచం మీదే సామాన్య ప్రజలు నిద్రపోయేవాళ్ళు. మీటింగులు అటెండ్ చేసి ఇంటికి వచ్చిన ఆయన తన గదిలో మంచం మీద పడుకున్న వాళ్ళను లేపకుండా వేరే గదిలో పడుకునేవారు. ఈ విషయం నేను కళ్ళారా చూశాను అంటాడు యశ్వంత్ సిన్హా. ఇప్పుడు ఆయనకి భారతరత్న ఇవ్వడము అంటే జాతి తనను తాను గౌరవించుకోవడమే. అవునండి, జయప్రకాష్ నారాయణ్ అంటే గురువైనటువంటి లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారి చేత ప్రేరణ చెందినటువంటి వాడు, సోషలిస్ట్ నాయకుడు, బీహార్ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పూజ్య కర్పూరి ఠాకూర్ గారి 100వ జయంతి నేడు. కర్పూరి ఠాకూర్ గారు బీహార్లోని సమస్తిపూర్ జిల్లాలోని కర్పూరి గ్రామంలో గోపాల్ ఠాకూర్, రామ్ దులారీ దేవి అనే పుణ్య దంపతులకు జన్మించారు. విద్యార్థిగా ఉండగానే ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్లో ఉద్యమాన్ని నచ్చి చేరాడు. విద్యార్థి దశలోనే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమం కోసం తన కాలేజీని మధ్యలో అంటే చదువును విడిచిపెట్టి దేశమాతకి అంకితమయ్యారు. 24 నెలల పైచిలుకు జైలు జీవితాన్ని, కఠిన కారాగార వాసాన్ని అనుభవించారు.
భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత ఠాకూర్జీ పదవుల కోసం పాకులాడక తన గ్రామంలోని పాఠశాలలో ఉపాధ్యాయుడిగా జాతిని తయారు చేసే పనిలో పడ్డారు. కానీ ప్రజల కోరిక మేరకు 1952లో తాజ్పూర్ నియోజకవర్గం నుండి సోషలిస్ట్ పార్టీ అభ్యర్థిగా బీహార్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 1960లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సార్వత్రిక సమ్మె సమయంలో P&T ఉద్యోగులకు నాయకత్వం వహించినందుకు అరెస్ట్ అయ్యారు కూడా. 1970లో టెల్కో కార్మికుల ప్రయోజనాల పరిరక్షణ కోసం 28 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అంటే వారి పోరాటం ఈవేళ ఉన్నటువంటి నేతలకి అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే వారిలో అంటే కర్పూరి ఠాకూర్ గారిలో ఉన్నది నిజాయితీ, నీతి. వీళ్ళలో నేతి బీరకాయలో నెయ్యి ఎలాగుండదో నేటి నాయకుల్లో నీతి కూడా అలా ఉండదు. కర్పూరి ఠాకూర్ గారు ఓ సందర్భంలో తన గురువు అయినటువంటి జయప్రకాష్ నారాయణ గారి జన్మదినోత్సవానికి పాట్నా నగరానికి వారు వస్తున్నప్పుడు అక్కడే మన మాజీ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి చంద్రశేఖర్ గారు కూడా ఉన్నారు. వారు కర్పూరి ఠాకూర్ గారు చిరిగిపోయినటువంటి వస్త్రాలు ధరించి రావడాన్ని చూచి దుఃఖితుడై అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సమాయత్తపరిచి వారికి సౌకర్యాలు మెరుగుపరచాలని అనుకున్నాడు. అప్పటికి వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు సుమా. కానీ వారందరూ ఇచ్చినటువంటి డబ్బుని అక్కడే లోక్నారాయణ గారి అంటే జయప్రకాష్ నారాయణ గారి సమక్షంలోనే బీహార్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసినటువంటి ఆ మహోన్నత మానవుడికి భారతరత్నే కాదు భారతదేశం అంతా రుణపడి ఉంది. కర్పూరి ఠాకూర్ గారు డిసెంబర్ 1970 నుండి జూన్ 71 వరకు, తిరిగి మళ్ళీ డిసెంబర్ 1977 నుండి ఏప్రిల్ 1979 వరకు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. కర్పూరి ఠాకూర్ గారు 1988లో ఫిబ్రవరి 17వ తేదీన తన ఆశయాలను, ఆదర్శాలను మన భుజాల మీద ఉంచి దివికేగి వెళ్ళిపోయారు. వారికి మరణానంతరం ఈ భారతరత్న పురస్కారం అందిస్తున్న సందర్భంగా భారత ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న భారతీయ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.